ఇంతకు ముందు రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో ఏది ఎందుకు జరుగుతూ ఉంది అనేది స్పష్టమైన అవగాహన ఉండేది. భగవద్గీతలో భగవంతుడు స్పష్టంగా చెప్తారనమాట. ఒక్కొక్కసారి మనకు కష్టాలు వచ్చినప్పుడు సందేహాలు వస్తూ ఉంటాయి. ఒకడు ఎందుకు బాగా డబ్బుండేవాడు, ఒకటేమో బీదరికంలో ఉన్నాడు, ఒకడు అందంగా ఉన్నాడు, ఒకడు అందవిహీనంగా ఉన్నాడు. ఇవన్నిటికీ కారణాలేంటి? మనకు కూడా అప్పుడప్పుడు వస్తుంటాయి. అన్నీ బాగున్నప్పుడు ఎందువల్లంటే మనమే దేవుడు అనుకుంటాం, అందుకని పెద్ద రావు. కష్టాలు వచ్చినప్పుడు ఇటువంటివి వస్తూ ఉంటాయి ఆలోచనలు. వాటన్నిటికీ సమాధానం భగవద్గీతలో భగవంతుడు చెప్తున్నాడు. కారణం గుణసంగదోషం సత్ అసద్యోనిషు జన్మసు. మంచి జన్మలు చెడు జన్మలు ఎత్తడానికి కారణం ఏంటి అంటే మనం చేసేటువంటి కర్మలు. కర్మలు దేన్ని బట్టి చేస్తాం? మనలో ఉండే గుణాలు. గుణాలు దేన్ని బట్టి వస్తాయి? సంగదోషం అన్నాడు భగవంతుడు. సాంగత్యం వల్ల గుణాలు వస్తాయి. ఆ గుణాలను బట్టి కర్మలు చేస్తాం, కర్మలను బట్టి ఫలితాలు వస్తాయి.